అనుభవిస్తున్న సమస్యలను పరిష్కరించే డాక్టర్లుగా జర్నలిస్టులను గుర్తించి సమాజానికి చికిత్స చేసే డాక్టర్లు అనారోగ్యానికి నిర్లక్ష్యానికి గురైతే అది సమాజానికి నష్టము అన్న ఆలోచనతో ఆనాడు జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఇంటి స్థలాలు కేటాయించాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు శ్రీమతి సోనియా గాంధీ గారు నేతృత్వంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను పెద్దగా వివరించదాల్సిన అవసరం లేదు మీకు అందరికీ తెలుసు కానీ ఈరోజు సహచార మంత్రివర్గ సభ్యులు పొంగులేటి రెడ్డి గారు అదే విధంగా కార్యక్రమంలో పాల్గొన్న సహచార మంత్రివర్గ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇందులో పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ రెడ్డి గారు శాసన సభ్యులు మాలెడ్డి రంగారెడ్డి గారు ఎం నరేందర్ రెడ్డి గారు నగర ప్రథమ పౌరురాలు దత్వాల విజయలక్ష్మి గారు అదేవిధంగా డెప్యూటీ మేయర్ శ్రీలత గారు ఐఎన్టీఆర్ కమిషనర్ హనుమంతరావు గారు సోదరులు పాత్రికేయు ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తారు ప్రతి సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఉంటుంది పరిష్కారం గొప్పగా ఉండొచ్చు పరిష్కారం మామూలుగా ఉండొచ్చు రిష్కరించవలసిన వ్యక్తులు బాధ్యతాయుతంగా వ్యవహరించినప్పుడే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పి నేను బలంగా ఉమ్మడి రాష్ట్రము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఒక పెద్ద సమస్య జగిలమైన సమస్య చిక్కుముడి లాంటి సమస్య అంత జగిలమైన చిక్కుముడి లాంటి సమస్యకే కాంగ్రెస్ పార్టీ పరిష్కారం చూపించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది మరి పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి పేరు మీద ఏర్పాటు చేసిన ఈ సంఘము ఈ కేటాయింపు పండిత్ లాల్ నెహ్రూ వారసులుగా శ్రీమతి సోనియా గాంధీ గారి ప్రతినిధులుగా ఈ సమస్యను పరిష్కరించడం మా బాధ్యతని మేము భావించి మా మిత్రుడు రెడ్డి గారు రెండు శాఖలు వారు కోరుకోలేదు రెవెన్యూ శాఖ వారు కోరుకోలేదు ఐఎన్పీఆర్ శాఖ వారు కోరుకోలేదు ఈ రెండింటి నేనే వారిని తీసుకోవాలని చెప్పి ఢిల్లీలో ఉంటే వారికి శాఖని కేటాయించాను వాళ్ళ ఆ రెండు శాఖలను ఉపయోగించి ఈరోజు మీ సమస్యకి పరిష్కారం చేయించారు నా దగ్గరికి వంశీ రమికాంత్ ఇతర మిత్రులు వచ్చి రెండు మూడు శాఖలు నేను అడిగితే నేను చెప్పిన ఫైల్ నుంచి ఆదేశాలు ఉందో ప్రభుత్వం అడగడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఒక విధానం ఉంటుంది ఆ విధానంలో ఆ సమస్యకు సంబంధించిన ఫైల్ ఏ విధంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఆ విధంగా ఫుల్ షేప్ తోని ముఖ్యమంత్రి కార్యాలయానికి ఫైల్ వచ్చిన మన ఇక్కడ మీకు సంబంధించిన సమస్యకు పరిష్కారం దొరుకుతుందని వారికి చెప్పిన ఆ విధంగా ఫైల్ బిల్డప్ చేసి ముందుకు తీసుకురండి అని చీఫ్ సెక్రటరీ గారి నుంచి మంత్రి గారి వరకు సూచన చేసిన ఈ ఫైల్ ప్రాసెస్ లో మీకు తెలుసు ఈ ప్రాసెస్ లో అమలు చేసినప్పుడు కొంత సమయం పడుతుంది ఆ ప్రాసెస్ లో జరిగిన డిలేనే కానీ నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వానికి శసపిసంగా ప్రాసెస్ లో ఏదైనా తప్పడం జరిగితే మళ్ళీ ఎవరైనా కోర్టుకెళ్ళిన ఇప్పటికే డెబ్బై మూడు మంది ఈ నిజాన్ని చూడకుండా వారు కన్ను మూసేది ఇంకా చాలా మందికి ఇలాంటి నష్టం జరగకూడదు మీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలన్న ఆలోచనతోనే మా ప్రభుత్వం శాశ్వతమైన పరిష్కారాన్ని ఈరోజు మీకు అందరికీ చూపించడం అదే అదేవిధంగా కొన్ని అంశాలు నేనే ప్రస్తావిస్తాము ఎందుకంటే మీ ముందు కొన్ని అంశాలను ప్రస్తావిస్తే నచ్చినా నచ్చకపోయిన వాటికి ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమో అని నేను అనుకున్నాను పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి అనుభవము మమ్మల్ని ఏది చెప్పకుండానే నియంత్రించడానికి వారే చాలా విషయాలు ప్రస్తావించి మీ ముందు పెట్టి జర్నలిస్ట్ అంటే ఏ విధంగా ఉండాలి ఏ విధంగా ఉంటే ఆ వృత్తి యొక్క గౌరవం జరుగుతుందో పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు మీకు వివరించడం జరిగింది వారు ఏ అభిప్రాయం అయితే వెలుగుచుందో నేను కొత్తగా చెప్పడానికి కొత్తగా మీకు చేయడానికి ఏమీ నిదర్లేదు వారు ఏ అభిప్రాయం అయితే వెలికొచ్చిందో మా జర్నలిస్ట్ మిత్రులకి నా సూచన ఆ అభిప్రాయంతో మీరు ఏకీభవించే ప్రక్షాళన వైపు మనం అందరం వెళ్లాల్సిన అవసరం ఉంటది వృత్తిపరమైన గౌరవం ఎవరు పెంచరు వృత్తిపరమైన గౌరవాన్ని మనకు మనమే పెంచుకోవాలి రాజకీయ వృత్తిని సమాజం చాలా చిన్న చివకు చూసే పరిస్థితి వచ్చింది ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు వాళ్ళ అవసరానికి వాళ్ళ స్వార్థానికి లేకపోతే వాళ్ళ బంధుమిత్రుల కోసం పనిచేస్తారని చెప్పి ఒక రకమైన చర్చ ప్రజలలో ఉంది దాన్ని తగ్గించడానికి వీలైతే అట్లాంటి చర్చనే లేకుండా చెయ్యాలన్న ప్రయత్నంలో భాగంగానే చాలా విషయాలలో పారదర్శకంగా ప్రజాభిప్రాయం మేరకు పాత్రికే మిత్రుల యొక్క ఆలోచన విధానాలు కూడా తెలుసుకొని మా ప్రభుత్వం ఈ రోజు పనిచేస్తుంది వ్యవస్థల మీద నమ్మకం పెంచాలి అన్నదే మా యొక్క ఆలోచన ఈ వ్యవస్థలలో ఒక భాగం జర్నలిజం నేను ఒక్క విషయాలు